போலி நெய்யை சப்ளை செய்து இருநூற்றி ஐம்பது கோடி ரூபாய் லாபம் பார்த்தது வெளிச்சத்திற்கு வந்துள்ளது.
పవిత్ర ప్రసాదంలో కుంభకోణమా? ప్రపంచ ప్రఖ్యాత తిరుపతి లడ్డూ ప్రసాదం పవిత్రత రెండు వందల యాభై కోట్ల నకిలీ నెయ్యి కుంభకోణంతో రాజీపడిందా?
திருப்பதி கோயில் பிரசாதமான லட்டு தயாரிப்பில் விலங்கு கொழுப்பு கலப்படம் செய்யப்பட்டதாக ஆந்திர முதலமைச்சர் சந்திரபாபு நாயுடு குற்றம் சாட்டிய நிலையில் இது தொடர்பான வழக்கை CBI தீவிரமாக விசாரித்து வருகிறது.
ఒక దిగ్భ్రాంతికరమైన పరిణామంలో తిరుమల తిరుపతి దేవస్థానం TTD మాజీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎ.వి ధర్మారెడ్డిని నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు CBI నేతృత్వంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం తొమ్మిది గంటల పాటు విచారించింది.
லட்டு தயாரிப்பிற்கு அசட்டிக் அமில ஈஸ்டர் போன்ற ரசாயனங்களை பயன்படுத்தி நெய் தயாரித்து விநியோகித்ததற்காக உத்தரப்பிரதேசத்தை சேர்ந்த அஜித் குமார் சுகந்த் என்பவரை CBI யின் சிறப்பு புலனாய்வு குழு கைது செய்தது. அவரிடம் நடத்திய விசாரணையில் உத்தரகண்டில் உள்ள ஒரு பால் நிறுவனம் இரண்டாயிரத்து பத்தொன்பது மற்றும் இரண்டாயிரத்து இருபத்தி நான்கிற்கு இடையில் சுமார் இருநூற்றி ஐம்பது.
దర్యాప్తు సంస్థల ఆరోపణల ప్రకారం టీటీడీకి అరవై ఎనిమిది లక్షల కిలోగ్రాముల కల్తీ రసాయన ఆధారిత నెయ్యి సరఫరా చేయబడిన కాలంలో సేకరణ మరియు పర్యవేక్షణలో ఆయన పాత్రపై ఈ విచారణ కేంద్రీకృతమైంది.
ஆனால் சம்பந்தப்பட்ட பால் நிறுவனம் நெய் தயாரிப்புக்கு தேவையான பால் அல்லது வெண்ணெய் பொருட்களை எங்கிருந்தும் கொள்முதல் செய்யவில்லை என்ற அதிர்ச்சி தகவல் வெளியாகியுள்ளது. இந்த பால் நிறுவனத்தின் விளம்பரதாரர்களாக அறியப்படும் இரண்டு பேர் போலி நெய் உற்பத்தி ஆலையை அமைத்து கொள்முதல் மற்றும் கட்டண பதிவுகளை போலியாக தயாரித்தது விசாரணையில் அம்பலமாகியுள்ளதாக அதிகாரிகள் தெரிவித்துள்ளனர்.
ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం సంక్షిప్త సారాంశం. వివరణాత్మక నివేదిక కోసం ఈ నివేదికను మరింతగా చూడండి. ఈ దర్యాప్తు లక్షలాది మంది భక్తుల విశ్వాసాన్ని కదిలించింది. CBI నేతృత్వంలోని SIT రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విస్తరించిన రెండు వందల యాభై కోట్ల భారీ కుంభకోణంపై దర్యాప్తు చేస్తోంది. ఉత్తరాఖండ్లోని భోలే బాబా ఆర్గానిక్ డెయిరీ అనే సంస్థ టీటీడీకి అంచనాగా అరవై ఎనిమిది లక్షల కిలోల నకిలీ నెయ్యిని సరఫరా చేసిందన్నదే ప్రధాన ఆరోపణ. CBI డీఐజీ మురళీ రంభాతో సహా దర్యాప్తు అధికారుల వద్ద ఈ సంస్థ ఒక్క చుక్క పాలు లేదా వెన్న కూడా సేకరించలేదనడానికి ఆధారాలు ఉన్నాయి. బదులుగా ఇది ఒక నకిలీ తయారీ యూనిట్ను నడిపినట్లు ఆరోపణలు ఉన్నాయి. నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదున CBI ఢిల్లీలోని రసాయన వ్యాపారి అజయ్ కుమార్ సుగంధ్ నొనా డైరీకి మోనోడిగ్లిజరైడ్స్ మరియు ఎసిటిక్ యాసిడ్ ఎస్టర్ లాంటి రసాయనాలను సరఫరా చేసినందుకు అరెస్టు చేసింది. టీపీటీ క్వాలిటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడానికి పాము ఆయిల్తో తయారు చేసిన సింథటిక్ నెయ్యిలో ఆర్ఎం వాల్యూని పెంచడానికి ఈ రసాయనాలను ఉపయోగించినట్లు సమాచారం. ఈ కుంభకోణ మూలాలు పాతవి. భోలే బాబా డైరీని రెండు వేల ఇరవై రెండులో TTD అధికారికంగా అనర్హులుగా ప్రకటించి బ్లాక్లిస్టు చేసింది. ఐపటీఈ CBI కనుగొన్న దాని ప్రకారం ఈ సంస్థ నెల్లూరులోని ప్రసారిక డైరీ, యూపీలోని మాల్గంగా డైరీ మరియు తమిళనాడులోని ఏఆర్ఆర్ఈ ప్రాక్సీ కంపెనీల ద్వారా కల్తీ నెయ్యి సరఫరాను కొనసాగించింది. జులై రెండు వేల ఇరవై నాలుగులో ఒక ఆశ్చర్యకరమైన సంఘటనలో జంతువుల కొవ్వు కల్తీ జరిగినట్లు కనుక్కున్న ఏఆర్ డైరీకి చెందిన నాలుగు ట్యాంకర్ల నెయ్యిని టీటీడీ తిరస్కరించింది. ఈ ట్యాంకర్లు ఎన్నడూ తిరిగి వెళ్లలేదు. SIT కనుక్కున్నది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున వైష్ణవి డైరీ ద్వారా మళ్లించి రీలేబుల్ చేసి మళ్లీ టీటీడీకి సరఫరా చేసినట్లుంది. దర్యాప్తు ఎప్పుడు ఉన్నత అధికారుల వైపు మళ్లుస్తోంది. నవంబర్ పదకొండున నాడు ఎస్సీ ధర్మారెడ్డిని కాంట్రాక్టుకు ఆమోదింపు మరియు సేకరణ పద్ధతులపై విచారించారు. TTD మాజీ చైర్మన్ వై.వి. సుబ్బా రెడ్డి ప్రధాన సహాయకుడు చిన్నప్ప అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున అరెస్టు చేసిన తర్వాత ఇది జరుగుంది. అప్పన్న సరఫరాదారుల నుంచి కిలోకి ఇరవై ఐదు కమిషన్ డిమాండ్ చేశారని ఆరోపణలు ఉన్నాయి. SIT వై.వి. సుబ్బా రెడ్డి కూడా నోటీసులు జారీ చేసింది. ఆయన్ను నవంబర్ పదమూడున విచారించాయి అవకాశం ఉంది.